మరి ఈ రోజుకి 12 రోజులు గృహ నిర్బంధం చేసి ఉన్న సంఘటన మనకు తెలిసిన విషయమే. ఏదైతే మరి ఈ రోజున ఆర్డీఓ సబ్ కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి డైరెక్షన్స్ ఇచ్చి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, పేషెంట్లు మరి కొంతమంది పొద్దున్న మేడం గారికి విన్నవించుకోవడం జరిగింది. కాళ్ళు నొప్పి అలాగే చేతుల నొప్పితో మరి నలుగురు పేషెంట్లు విన్నవించుకుంటే మరి ఎంఆర్ఓ గారికి డైరెక్షన్స్ ఇచ్చి అది పరిశీలించి ఓపెన్ చేయమని చెప్పారు. కానీ ఇక్కడ వస్తే మరి ఎవరైతే ఈ చంద్రకళ గారు ఉన్నారో మరి ఆవిడకి అనేకమైన శక్తులు ఆవిడ సపోర్ట్ ఉండి ఈరోజు దళిత డాక్టర్ గారిని మరి ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఏదేమైనా సరే మరి మేము ఈ RAJAHMUNDRY ఉద్యమాలకు పేరుంది, అయినా సరే మేము అంతా శాంతియుతంగా ఒక వ్యవస్థని గౌరవించి ఈ రోజున మా దళిత నాయకులందరూ శాంతియుతంగా మరి నినాదం చేయడం జరుగుతుంది. ఏదైతే మరి రేపు మరి ఇది కానీ తెరవకపోతే రేపు మళ్ళీ సబ్ కలెక్టర్ గారి దగ్గర మరి మేమంతా కార్యాచరణ చేసి మా డాక్టర్ గారు విధులు తొలగించే వరకు మేము ఉద్యమం చేపడతామని, ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తామని హెచ్చరిస్తూ, అలాగే మరి ఈరోజు కొన్ని శక్తులు అటుపక్క నాక్ చేయడం జరుగుతున్నాయి. మరి వాళ్ళకి కొంచెం మీరు వివేకం ఉందో మరి జ్ఞానం ఉందో వాళ్ళ అంతరాత్మకు తెలియాలి. ఈ రోజున దళిత డాక్టర్ ఇబ్బంది పడుతుంటే ఆయనకు సపోర్ట్ లేకుండా మరి ఇతరులకు సపోర్ట్ చేయడం ఎంతవరకు సమంజసమని మరి మీడియా ముఖంగా మేము అడుగుతున్నాం.